హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, మరి పాస్టర్ గారు క్రైస్తవులు అని చెప్పబడిన వారు వేరొక దేవత పేరు కానీ వేరొక దేవుడి పేరు కానీ వారి నోట ఉచ్చరించవచ్చా? ఇది వాక్యానుసారమేనా? ఉచ్చరించడం అనేది వాక్యానుసారమేనా? అలా వేరొక దేవత పేరు దేవుళ్ళ పేరు ఉచ్చరించవచ్చా అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ప్రియమైన వర్లరా, ఎందుకంటే ఈ వీడియో చేస్తున్నాను, కొంతమంది పాస్టర్ గారులు జై శ్రీరామ్ అనే పేరు అలాగే ఇతర దేవతల పేర్లు వారి నోటను ఉచ్చరిస్తున్నారు. అలా ఉచ్చరించడం అనేది వాక్యానుసారమా అనేది ఈరోజు మన యొక్క కంటెంట్. కనుక ఒకసారి ఈ వీడియోలు చూడండి. ఈ వీడియోలు చూసిన తర్వాత మీరు అర్థం చేసుకోండి.
మీరు హిందువా క్రిస్టియన్ అండి?
నేను హిందువునేనండి.
హిందువేనా?
అవునండి. ఆ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఎవరండి మీరు?
జై శ్రీరామన్న.
హలో,
జై శ్రీరామన్న.
జై శ్రీరామ్. ఎవరు?
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
ఒక మాట ఒక మాట praise the Lord.
Praise the Lord.
మీరు ప్రైజ్ the lord మీరు ఏ ఉద్దేశంతో చెప్తున్నారు? మీరు యేసుప్రభు నమ్ముతున్నారా?
ఎవరు అంటే నమ్మితేనే చెప్పాలా?
మీరు యేసుప్రభు నమ్ము నమ్మితే కదా చెప్తారు. ప్రైజ్ the lord ఏ ఉద్దేశంతో చెప్తున్నారు నన్ను అడుగుతున్నాను. గౌరవంతో చెప్తున్నారు, నా మీద ఉన్న గౌరవంతో.
నేను గౌరవంతో చెప్తాను. అవును, నాకున్న గౌరవంతో నేను జై శ్రీరామ్ అంటున్నా.
Okay, praise the Lord.
మీరు తిరిగి అనగలుగుతారా?
జై శ్రీరామ్ మీకోసం తప్పదు కదా. జై శ్రీరామ్.
రైట్.
మీ మీద నాకు ప్రేమ ఉంది, మీ మీద నాకు గౌరవం ఉంది. మీ మీరు నన్ను ప్రైజ్ the lord జై శ్రీ Praise the lord జై శ్రీరామ్.
Praise Lord. Praise Lord. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రైట్. ఇవాళ అంటే నేనైతే సాటిస్ఫై అయినా.
అంటే ఎందుకంటే నన్ను ప్రేమించి మీరు హిందువులైనా కూడా ప్రైజ్ the lord అన్నప్పుడు, నేను మిమ్మల్ని ప్రేమించి నేను క్రైస్తవునైనా కూడా మీరు జై శ్రీరామ్ అంటలో తప్పలేదు కదా.
రైట్. నేనైతే
మీరు మీరు నా కోసం తగ్గినప్పుడు నేను మీకోసం తగ్గాలి కదా.
రైట్.
ఇప్పుడు రాముని నేను నమ్మట్లా, నేను యేసుప్రభునే నమ్ముతున్నా. మీరు ప్రభువుని నమ్మట్లా, మీరు రాముడినే నమ్ముతున్నారు. కానీ మన ఇద్దరి మధ్య ఒక మంచి ప్రేమపూర్వక వాతావరణం కొనసాగాలంటే మీరు చెప్పింది నేను వినాలన్నా, నేను చెప్పింది మీరు వినాలన్నా మీరు గౌరవించుకోవాలి.
ఒకరినొకరం గౌరవించుకో.
మీరు ఆ మాట అన్నారు. సో కాబట్టి మీరు నా కోసం ప్రైజ్ దలాడి చెప్పి నా ప్రభువుని గౌరవించినప్పుడు నేను మీకోసం జై శ్రీరామ్ అని చెప్పి మీ శ్రీరాముని గౌరవించడం వల్ల నాకు వచ్చిన నష్టం కదా? ఇంకా మీ మిమ్మల్ని గెలుచుకోగలుగుతాను కదా నేను. మంచి పద్ధతే కదా అది.
రైట్.
సో.
ఈ వీడియోలు చూసారు కదా, ఇక్కడ ఉన్నవారు కొంతమంది జై శ్రీరామ్ అని చెప్పి వేరొక దేవత పేరు దేవుడి పేరు వారి నోట ఉచ్చరిస్తున్నారు. ఇది వాక్యానుసారమా అనేది ఈరోజు పలుకుదాం, ఈరోజు మాట్లాడుకుందాం. కీర్తనకారుడు అంటాడు, కీర్తన ముప్పై తొమ్మిదవ కీర్తనలో ఒకటో వచనంలో, నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును, భక్తిహీనులు నా ఎదుట నున్నప్పుడు నా నోటికి చెక్కము ఉంచుకొందును అనుకుంటుని. అర్థమవుతుందండి? నా నాలుకతో పాపము చేయకుండా ఉండినట్లు నా మార్గం నేను చేస్తున్నట్ట జాగ్రత్తగా చూసుకుంటున్నా అంటున్నాడు. మరలా భక్తిహీనులు నా ఎదుట ఉండి, నా ఎదురుగా భక్తిహీనులు కూర్చొని నన్ను ఒకవేళ వాళ్ళ దేవుని పేరుని చెప్పడానికి నన్ను ప్రేరేపిస్తే నేను అలా చెప్పకుండా నా నోటికి చిక్కం వేసుకుంటాను, నా నోటికి చిక్కం ఉంచుకుంటాను అని మాట్లాడుతున్నాడు. భక్తిహీనులు వాళ్ళ దేవుళ్ళ పేర్లను ఉచ్చరించమని కానీ, వాళ్ళ దేవుళ్ళ పేరట పూజలు చేయమని కానీ, వాళ్ళ దేవుళ్ళ దేవుళ్ళని ఆరాధించమని కానీ చెప్పినప్పుడు మన నోటిని మనం ఏం చేసుకోవాలి? చిక్కము పెట్టుకోవాలి, మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి అనేది దావీదు మనకు నేర్పిస్తున్నాడు. అలాగే యెహోషువ ఏం చెప్తున్నాడు యెహోషువ గ్రంథంలో అంటే, మీ యొద్ద మిగిలి ఉన్న ఈ జనుల సహవాసం చేయక, వారి దేవతల పేర్లను ఎత్తక, వాటి తోడని ప్రమాణం చేయక, వాటిని పూజింపక, వాటిని నమస్కరింపక, మీరు నేటి వరకు చేసినట్లు మీ దేవుడైన యెహోవాను హత్తుకొని ఉండవలెను. చూసారా, యెహోషువ ముసలితనంలో ఇలాగ ఇశ్రాయేలుకి చెప్తున్నాడు. ఏమని అంటున్నాడంటే, మీ యొద్ద మిగిలి ఉన్న ఈ ఈ జనులున్నారే, ఈ జనులు సహవాసం చేయొద్దు, వారి దేవతలు వారి దేవుళ్ళ పేర్లు మీ నోట ఎత్తొద్దు, వారిని పూజించొద్దు, వాటి తోడని ప్రమాణం చేయొద్దు, వాటికి నమస్కరింపవద్దు అని చెప్తూ, నేటి వరకు మీరు ఎలా ఉన్నారో అలా మీ దేవుడిని హత్తుకొని ఉండండి. నేటి వరకు ఎలా ఉన్నారో మీ క్రైస్తవ జీవితాన్ని అలా కాపాడుకోండి. నేటి వరకు మీ దేవుడు అంటే మీరు ఎంత భక్తి భయం కలిగి ఉన్నారో అలా మీ యొక్క విశ్వాసాన్ని ప్రదర్శించండి అని యెహోషువ చెప్తున్నాడు. అదేవిధంగా ఇంకో వచనాన్ని మనం చూద్దాం ప్రియమైన వాళ్ళరా. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము పదమూడవ వచనం. నేను మీతో చెప్పిన వాటినన్నింటినీ జాగ్రత్తగా గైకొనవలను. నేను మీతో చెప్పిన వాటినన్నింటినీ జాగ్రత్తగా గైకొనవలను. వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు, వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు, వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు. అది నీ నోట నుండి రానియ్య తగదు, అది నీ నోట నుండి రానియ్య తగదు అని దేవుని వాక్యం చదివిస్తుంది. ఇప్పుడు దేవుని వాక్యానికి విలువనిద్దామా, మనుషులకు విలువనిద్దామా? దేవుని వాక్యం అంటుంది, వేరొక దేవత పేరు కానీ దేవుడి పేరు కానీ మీ నోట రానవద్దని దేవుని వాక్యము మనకు చెప్తుంటే దేవుని వాక్యానికి విలువనిస్తామా? ఇతరులు నన్ను గౌరవిస్తున్నారు కనుక, మనకి సమాజంలో గౌరవం పెరగాలి కనుక, సమాజంలో ఈ యొక్క ఈ పాస్టర్ గారు మంచి పాస్టర్ గారు, ఈయన పర్లేదు అని అనిపించుకోవడానికి, ఈ పాస్టర్ గారు మనతో కలిసిపోతారు ప్రాబ్లం లేదు అని అనిపించుకోవడానికి, లేకపోతే ఈ పాస్టర్ గారు మనతో, ఈ క్రైస్తవుడు మనతో పర్లేదు, మనము జై శ్రీరామ్ అంటే చెప్పమంటే చెప్తాడు, గుడికి రమ్మంటే రా వస్తాడు, అలా అనిపించుకోవడానికి మనం ఏమైనా నాటకాలు వేస్తున్నామా?
వేషధారులుగా జీవిస్తున్నామా? దేవుని వాక్యము కంటే ఈ యొక్క లోక గౌరవము అవసరమా? దేవుడు అంటున్నాడు రోమపత్రిక పన్నెండు అధ్యాయం రెండవ వచనంలో లోక మర్యాదను అనుసరింపక అని మాట్లాడుతున్నాడు. లోక మర్యాదను అనుసరిస్తూ ఈరోజు అనేక మంది అన్య దేవతల పేర్లను వారి నోట పలుకుతూ ఉన్నారు. అనేక మంది పాస్టర్ గారులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు. అది వాక్యానుసారమేనా అంటారా? అది వాక్యానికి విరుద్ధం కాదా? అది వాక్యము దానిని ఖండించడం లేదా? వాక్యము దానిని త్రిప్పుకొట్టడం లేదా? అలా చేయొద్దని చెప్పడం లేదా? ఆ దేవతల పేర్లను, ఆ దేవుళ్ళ పేర్లను మీ నోట రానవద్దు, అది తగదు అని ఖండితంగా చెప్పడం లేదా? అయినా మీరు ఎందుకు చెప్తున్నారు? సమాజంలో మీకంటూ గుర్తింపు కోసమా? సమాజంలో మీకంటూ సబ్స్క్రైబర్స్ కోసమా? సమాజంలో మీకంటూ దేనికోసమా? నాకు విజయప్రసాద్ రెడ్డి గారన్నా చాలా ఇష్టమే, ఎందుకంటే ఆయన ఆ వాక్యాలను చూస్తాను, ఆయన ప్రసంగాలు నా ఛానల్లో కూడా వేసుకుంటాను అప్పుడప్పుడు. అలాగే చాలామంది ఇష్టమే, కానీ వాళ్ళు ఇటువంటివి చేస్తున్నప్పుడు ఖండితంగా మనం ఖచ్చితంగా ఖండించాలి, బుద్ధి చెప్పాలి అనేది దేవుని ఉద్దేశం. కనుక ఈరోజు నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. విజయప్రసాద్ రెడ్డి గారు కావచ్చు, చేగొడి గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు చేస్తున్న తప్పు అయినప్పుడు తప్పని చెప్పక తప్పదు మనం. కనుక ఇది దేవుని యొక్క నామాన్ని బట్టి వాళ్ళని ఖండిస్తున్నాను. దేవుడు వద్దు అంటున్నది మీరు ఎందుకు చేస్తున్నారు? సమాజంలో మీకు గౌరవం కావాలనా? సమాజంలో మీకు ఉన్నతమైన స్థితి కావాలనా? సమాజంలో అనేక మంది మిమ్మల్ని గౌరవించాలి అని కావాలనా? ఈరోజు మీరు మిమ్మల్ని ప్రేమించి ఆయన మీకు ప్రైజ్ లార్డ్ అని చెప్పాడు, మీరు ఆయన ప్రేమించి జై శ్రీరామ్ అని చెప్పారు. రేపొద్దున ఆయన ప్రేమించి మీ మందిరానికి వస్తాడు. రేపొద్దున్న ఆయన్ని మీరు ప్రేమించి ఆయన మీకు ఇన్విటేషన్ ఇస్తున్నప్పుడు మీరు ఆయన మందిరానికి వెళ్తారా? ఆ యొక్క దేవాలయానికి, ఆ గుడికి వెళ్తారా? మిమ్మల్ని ఆయన పూ ప్రేమించి మీ యొక్క చర్చ్కి వచ్చి ప్రార్థనలు చేయించుకొని తర్వాత మీకు ఇన్విటేషన్ ఇచ్చాడు, మా ఇంటికి రండి, మా ఇంట్లో పూజ పెడుతున్నాం అని మీకు ఇన్విటేషన్ ఇచ్చినప్పుడు మీరు ఆ పూజకు వెళ్తారా? పూజకు వెళ్ళి అక్కడ అందరి చేత దండం పెట్టించినప్పుడు మీరు ఆ విగ్రహాలకు దండం పెడతారా? అసలు ఏమనుకుంటున్నారు? దేవుని వాక్యము కంటే మనుష్యుల యొక్క సహవాసం అవసరమా? ఈ లోక స్నేహము దేవునికి వైరం అని మీకు తెలియదా? కనుక ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఎవరైనా కావచ్చు దైవజనులు, మీ యొక్క తత్వాన్ని, మీ క్రియను మార్చుకొని దేవుని నామానికి మహిమకరంగా జీవించవలసిందిగా ప్రేమపేట మనవి చేస్తూ ఉన్నాను. కొంతమంది సహోదరులు చూడండి, ఒక బామ్మ, ఆమె తన నోట పలకడానికి ఇష్టపడలే, మేము అలా చెప్పమండి అంటున్నాను. అలాగే విజయ్ కుమార్ గారు, అలాగే ఆయన కూడా చెప్పలేదు. నిజమే, కొంతమంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఎవరేమనుకుంటే మనకే లోక మర్యాద మనకు అవసరం లేదు. ఎందుకంటే మన ప్రభువును ద్వేషించిన వారు మనల్ని కూడా ద్వేషిస్తారు, నన్ను హింసించిన వారు మిమ్మల్ని కూడా హింసిస్తారని ప్రభువు ముందే చెప్పాడు. ఎందుకంటే ఆయన నామమును బట్టి మనం హింసలు పొందుతాం, అది మనకు తెలుసు. మనం శ్రమపరచబడతాం, అది మనకు తెలుసు. అయినప్పటికీ కూడా మనము ఈ లోక మర్యాదను ఆశించి, లోక గౌరవాన్ని ఆశించి, లోకంలో ఉన్నటువంటి వ్యక్తులు మనల్ని గౌరవించాలని ఉద్దేశంతో మనము దేవుడు దేవుడు వద్దన్న పనిని చేస్తే మనం ఖచ్చితంగా మనం ఏదో ఒక రోజు ఎంత ఎగిసినా కింద పడతాం, అది గుర్తుంచుకోవాలి. ఎంత పైకి ఎగిరినా సరే కింద పడతాం ఏదో ఒక రోజు. దేవుడు వద్దంటే ఆ పనిని మనం చేస్తే, దేవుడు మహింపరిచే పని చేస్తే దేవుడు ఎంతగానో హెచ్చించి ఉన్నతమైన స్థితిలోకి మనల్ని ఉంచుతాడు. మనుషులు గౌరవించేదేంటి, దేవుడు నిన్ను గౌరవిస్తాడు. కనుక ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, విజయప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి, ఇటువంటి వారు ఎవరైనా ఉన్నా సరే మీరు యొక్క ఉద్దేశాలను మానుకొని దేవుని వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని జీవించవలసిందిగా ప్రభుపేట మన చేస్తూ, దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ఇతర యొక్క ఇతరుల యొక్క దేవతలు దేవుళ్ళ పేర్లు మీ నోట రానవద్దు అని చెప్తుంది. కనుక మీరు ఇక మీదట అలా రానివ్వకుండా మీ నోటిని జాగ్రత్తగా దావీదు కాచుకున్నట్టు కాచుకోవాల్సిందిగా ప్రభుపేట మనవి చేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Thank you.
Praise the Lord.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord.
అమ్మా చెప్పు. హరే కృష్ణ.
హరే కృష్ణ అనమండి.
విన్నారా? విని తీసా విన్నారా? మీరు గమనించండి.
హరే కృష్ణ నా మేమనం.
మీరు విన్నారా? ఏమి ఇచ్చారు వాళ్ళకి? గోవిందా.
మేము గోవింద అనమండి.
చూసారా? ఒక ముష్టి ఆవిడ, ఒక కుష్టి ఆవిడ స్ట్రాంగ్ గా ఉంది మతం విషయంలో. గోవిందా.
మేము గోవింద అనమండి.
అది శాబాష్, సంతోషమ్మా.
మేము అనం.